హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక premium two B H K independent house చూస్తున్నాము. ఇందులో ఒక spacious living room, master bedroom with attach washroom, one children's bedroom, dining area, kitchen room, common washroom and spacious parking provide చేశారు. ఇక డైమెన్షన్ విషయానికి వస్తే ఈ యొక్క ప్లాట్ సైజ్ వచ్చేసి thirty six feet by fifty ఫీట్గా ఉంది. ఏరియా ఆఫ్ the house వచ్చేసి మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ మొత్తం హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఫేసింగ్ చూస్తే మనం వెస్ట్ ఫేస్లో ఈ హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రీమియం హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి వనస్థలిపురం దగ్గరలో ఉన్న ఇంజాపూర్లో ఉంటుంది. సాగర్ హైవే నుంచి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఓనర్స్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి one point two five C R, slightly negotiable. For more details, please check the description box. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీ అప్డేట్ కోసం please subscribe and press the bell icon.